యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనం సత్యహరిశ్చంద్ర నాటకంలో వారణాసి ఘట్టం నుండి భక్తయోగ పదన్యాసి అనే పద్యం యొక్క సాహిత్యం మరియు అర్థం తెలుసుకుందాం. భక్తయోగ పదన్యాసి వారణాసి, భవదురిత శాస్త్రవ ఖరాసి వారణాసి, స్వర్ణదీతడ సంభాసి వారణాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి. ఈ పద్యం తరపు భావం ఏంటంటే, ఆ హరిశ్చంద్రుడు చంద్రమతికి వివరిస్తుంటాడు అనమాట. అంటే వారణాసి యొక్క గొప్పతనం చెప్పే సందర్భంలో ఉందన్నమాట. అది వారణాసి క్షేత్రము అంటే దేవిని ముందు సంబోధిస్తూ, వారణాసి క్షేత్రము ఎందరెందరో మహనీయులైన యోగుల భక్తుల పాదములచే తాకబడటమే కాక జీవితంలో మనము చేసిన పాపములు అనేది శత్రువులను సమూలంగా సంహరించే పదునైన కత్తి వంటిది. అంతేగాక పుణ్యక్షేత్రములన్నింటిలోకెల్లా ప్రసిద్ధిగాంచి గంగానది ఒడ్డును వెలసిల్లినది అని ఈ పద్యం యొక్క భావం.